వెల్కమ్ టు జాన్వీ రియల్ ఎస్టేట్ అండి మనం ఇప్పుడు చూస్తున్నది నూట ఎనభై మూడు గజాలు వన్ ఎయిటీ త్రీ స్క్వేర్ యార్డ్స్ ఈస్ట్ ఫేస్ హౌస్ ఇది నాగారం నాగారం మున్సిపాలిటీ పర్మిషన్స్ తోటి ప్లస్ వన్ పర్మిషన్స్ తోటి ఉన్న ఇల్లు రాంపల్లి ఎక్స్ రోడ్కి చాలా దగ్గరలో ఉన్నాయి అండి చాలా మంది రాంపల్లి ఎక్స్ రోడ్కి దగ్గరలో అడుగుతున్నారు ఇది వన్ ఎయిటీ త్రీ ప్లస్ వన్ దీంట్లో చక్కగా థర్టీ ఫీట్ రోడ్స్ అండర్ గ్రౌండ్ డ్రైనేజు త్రీ ఫేస్ పవర్ లైను అన్ని ఫెసిలిటీస్ ఉన్న ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో ఉన్న ఇల్లు అండి చుట్టుపక్కల ఇల్లు అన్నీ ఉన్నాయి మంచి సెక్యూరిటీ ఏరియా పర్ఫెక్ట్ ఏరియాలో ఉన్న ఇల్లు మీకు పూర్తి వీడియో చూపిస్తానండి చూపించే చిన్న రిక్వెస్ట్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి దాంట్లో చిన్న ఇల్లులు పెద్ద ఇల్లులు అవి ఇంటూ సైడ్ డూప్లెక్స్లు ప్లస్ వన్లు ఓన్లీ గ్రౌండ్ ఫ్లోర్స్ ప్లాట్స్ ఫ్లాట్స్ అన్నీ ఉంటాయండి ఈ డివైస్ తోటి విత్ ఆల్ డైమెన్షన్స్తో సహా చూపిస్తాను ఇది రోడ్లోంచి చూడండి సీసీ రోడ్ ఆల్రెడీ ఉంది రోడ్లోంచి సింపుల్గా కార్ పార్కింగ్ పైకి వెళ్ళిపోతుంది కంఫర్ట్ కార్ పార్కింగ్ పార్కింగ్ ఏరియాలో మొత్తం గ్రనైట్ వచ్చింది పైన ఫాల్ సీలింగ్ వచ్చేటప్పటికి యూపీబీసీ షీట్స్ తోటి బార్డర్ మొత్తం జిప్సం బోర్డ్ ఆఫ్ ఫాల్ సీలింగ్ విత్ ఆల్ లైట్స్ పెట్టేశారు పార్కింగ్ యొక్క డైమెన్షన్స్ చూపించి మీకు రిమైనింగ్ చూపిస్తాను సుడాన్ వెహికల్ పట్టేంత కార్ పార్కింగ్ ఇంకా టూ త్రీ బైక్స్ వచ్చేస్తాయి సుడాన్ వెహికల్ రాంగా ఎయిటీన్ పాయింట్ సెవెన్ ఫోర్ జీరో ఎట్ ద సేమ్ టైం ఫోర్టీన్ పాయింట్ సిక్స్ జీరో ఫైవ్ ఈశాన్యముల ఎగ్జాక్ట్లీ మూల పోర్ వచ్చింది అట్ ద సేమ్ టైం వాటర్ సంపు వాటర్ సంపు ఫైవ్ థౌసండ్ లీటర్స్ ఆఫ్ ద వాటర్ సంపు మెయిన్ డోర్ వచ్చేటప్పుడు టేక్వుడ్ టేక్ వుడ్ మెయిన్ డోర్ ఇది మెయిన్ డోర్ చూపించే ముందర మీకు ఈ బయట ఎలివేషన్లో మీకు టైల్స్ ఈ వెటిఫైడ్ టైల్స్ కొత్తగా వస్తున్నాయి ఈ టైల్స్ వాడుతున్నారు చాలామంది చాలా బాగుంటుంది లుకింగ్ వైజ్ అండ్ పైకి వెళ్ళడానికి స్టెప్స్ స్టెప్స్ గ్రానైట్ వేసారు స్టీల్ రైలింగ్ కూడా వచ్చేసిందండి వాష్ ఏరియా మొత్తం గ్రానైట్ వచ్చింది ఇక్కడ చూడండి వాష్ ఏరియా ఇచ్చారు అండ్ ఇక్కడ వచ్చేటప్పటికి మీకు టైల్స్ కూడా వచ్చేసాయి ఏరియా వాటర్ రాకుండా పెద్ద గట్టెలాగా ఇచ్చారు చెప్పాను కదండి మెయిన్ డోర్ టేక్ వుడ్ ఒరిజినల్ వుడ్ డోర్ చాలా స్ట్రాంగ్ డోర్స్ పెట్టారండి మెయిన్ డోర్స్ విత్ కార్వింగ్ చేస్తారు కార్బింగ్ యూడి చాలా బాగుంది లుకింగ్ వైజ్ రెండు డోర్స్ వస్తే లుకింగ్ వైజ్ చాలా బాగా వస్తుంది అంటే క్లోజ్ చేస్తే కనుక మెయిన్ హాల్ వచ్చేటప్పటికి వెట్ ఫైడ్ టైల్స్ అంటే లోపల మొత్తం వెట్ ఫైడ్ టైల్స్ ఇచ్చారు ఇది ఫాల్ సీలింగ్ వచ్చేటప్పటికి ఇది జిప్సం బోర్డ్ ఫాల్ సీలింగ్ అండి బయట యూపీబిసి షీట్స్ వచ్చిన ఫాల్ సీలింగ్ ఇది జిప్సమ్ బోర్డ్ ఫాల్ సీలింగ్ నేను మెయిన్ హాల్ యొక్క డైమెన్షన్ చూపిస్తున్నాను ఇప్పుడు మీకు ఫోర్టీన్ పాయింట్ జీరో ఫోర్ ఫైవ్ చాలా పెద్దదైన మెయిన్ హాల్ మీకు కింద టెనెంట్కి ఇచ్చేయచ్చు పైన ఓనర్స్ ఉండేటట్టుగా ఉంది ఇల్లు కింద టెనెంట్ మినిమం ట్వెల్వ్ థౌసండ్ ట్వెల్వ్ థౌసండ్ టెనెంట్స్ వస్తాయి ఫోర్టీన్ పాయింట్ జీరో లెవెన్ పాయింట్ జీరో దిస్ ఈజ్ టీవీ ఏరియా మంచి టీవీ ఏరియా వచ్చింది యూపీబీసీ విండో యూపీబీసీ విండో చుట్టూత గ్రానైట్ గ్రనైట్ బార్డరే వచ్చింది చూడండి చుట్టూత గ్రానైట్ బార్డర్ ఇచ్చారు యూపీబీసీ విండో స్టాండ్ పై చాలా రోజులు వస్తుందండి అండ్ వచ్చేటప్పటికి ఇక్కడ డైనింగ్ సో హాల్ వచ్చి తీసుకున్నాను నేను డైనింగ్ ఏరియా డైనింగ్ ఏరియా యొక్క డైమెన్షన్ చూపించా సార్ చూడండి లెవెన్ పాయింట్ ఫైవ్ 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 ఎట్ ద సేమ్ టైం లెవెన్ పాయింట్ ఫోర్ త్రీ జీరో డైనింగ్ లో కూడా వెంటిలేషన్ పర్పస్ యూపీపీసీ విండో ఇచ్చారు అండ్ ఇక్కడ డైనింగ్లో వాష్ బేసిన్ వస్తుంది కాబట్టి ఇక్కడ మొత్తం టైల్స్ ఇచ్చారు ఈ టైల్స్ కూడా చాలా ఇక్కడ వరకు ఇచ్చారు చూడండి డైనింగ్ చాలా స్పేషియస్గా వచ్చింది అట్ ద సేమ్ టైం పూజారు పూజారు చాలా పెద్దదిగా వచ్చింది పూజారూమ్ గా చూడండి ఆగ్నేయం ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్ కిచెన్ కిచెన్ చాలా పెద్దదిగా వచ్చిందండి కిచెన్ యొక్క స్పేసెస్ చూస్తే అర్థమవుతుంది చాలా పెద్దదిగా వచ్చిందని నేను చెప్తున్నాను కదా చూడండి థర్టీన్ పాయింట్ జీరో ఫోర్ ఫైవ్ ఎట్ ద సేమ్ టైమ్ లెవెన్ పాయింట్ టూ ఎయిట్ ఫైవ్ సో మాటర్ కిచెన్ చేసుకొని వీళ్ళతో షర్ట్స్ ఇచ్చేసారు అండ్ ఇక్కడ చూడండి గ్రనేట్ స్టోన్ కూడా లుకింగ్ వెల్స్ చాలా బాగుంది ఫోర్ బర్నర్ స్టవ్ పెట్టుకునేంత ఆగేములో అంత పెద్ద గ్రనేట్ స్టోన్ ఇచ్చారు స్టీల్ వాష్ బేసిన్ అండ్ యూపీబీసీ విండో వాటర్ ప్యూరిఫైర్ కి ఎగ్జాస్టర్ పాయింట్ కి పవర్ పాయింట్స్ ఇచ్చేసారు సో ఇక్కడ చూడండి చాలా షెల్ప్స్ చాలా షెల్ఫ్స్ కావాలంటే చాలా షెల్ప్స్ ఇచ్చేసారు సో ఇక్కడ ఫ్రిడ్జ్ పాయింట్ అవి పెట్టుకోవచ్చు డైనింగ్ ఏరియాలో ఈ ఏరియాలో కూడా పెట్టుకోవచ్చు సో డైనింగ్ అయిపోయింది హాల్ అయిపోయింది కిచెన్ అయిపోయింది కామన్ వాష్రూమ్ చూపిస్తున్నారు ఇప్పుడు మీకు కామన్ వాష్రూమ్ ఇండియన్ స్టైల్ ఆఫ్ కామన్ వాష్రూమ్ టైల్స్ వండర్ఫుల్గా ఉన్నాయండి వాష్రూమ్స్లో సో దిస్ ఈస్ ద మాస్టర్ బెడ్రూమ్ మాస్టర్ బెడ్రూమ్ చాలా పెద్దదైన మాస్టర్ బెడ్రూమ్ సిక్స్ బై నైన్ క్వార్టర్స్ వచ్చండి వన్ ఎయిటీ త్రీ స్క్వేర్ యార్డ్స్ నేను రిపీట్ చేస్తాను మళ్ళీ చాలా పెద్దదైన ఫోర్టీన్ పాయింట్ ఫోర్ లెవెన్ పాయింట్ సెవెన్ జీరో ఫైవ్ యుపిబీసీ విండో ఏసీ పాయింట్స్ వుడ్ వర్క్ వర్క్ చేయించుకోవడానికి చాలా షెల్ఫ్స్ ఇచ్చేసారు సో వాష్రూమ్ చాలా పెద్దదైన వాష్రూమ్ దీంట్లో టబ్ వేసుకోవచ్చు అండి టబ్ వేసుకునే వాషింగ్ మాస్టర్ బెడ్రూమ్ లో అటాచ్డ్ వాషు టబ్ కంఫర్ట్ వచ్చేస్తుంది టైమ్స్ మార్పులుగా వచ్చేది మాస్టర్ బెడ్రూమ్ అయిపోయింది కదా ఇప్పుడు నేను చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూపిస్తాను చిల్డ్రన్స్ బెడ్రూమ్ లో కూడా సిక్స్ బై నైన్ కాట్ వేసుకోవచ్చు సిక్స్ బై నైన్ అండి సిక్స్ బై సిక్స్ కాదు లెవెన్ పాయింట్ టూ టూ ఫైవ్ టూ డబల్ ఫైవ్ థర్టీన్ పాయింట్ సెవెన్ సెవెన్ జీరో స్పేస్ గుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్ యూపీబిసి విండో వెంటిలేషన్ పర్పస్ బెడ్రూమ్స్ లో ఏసీ పాయింట్స్ ఫాల్ సీలింగ్ డిజైన్స్ వాష్రూమ్స్ లో గీజర్ పాయింట్స్ ఇన్వర్టర్ ఇదంతా కామన్గా వచ్చేస్తుందండి అటక లో రూఫ్ చూడండి చాలా పెద్దదైన లో అటక ఇచ్చారు సో ఇక్కడి నుంచి నేను గ్రౌండ్ ఫ్లోర్ అయిపోయింది సో నార్త్ ఏరియాలో చూపిస్తున్నాను చుట్టూతో ఇల్లులు ఆల్రెడీ సోల్డ్ అవుట్ అండి మొత్తం లివింగ్ ఏరియా మంచి లివింగ్ ఏరియా ఇక్కడ ఇల్లులు ఏమి లేవండి సోల్డ్ అంటే అమ్మడానికి ఇల్లులు ఏమి అవైలబిలిటీ లేవు సో పైకి వెళ్తున్నాను ఫస్ట్ ఫ్లోర్ తీసుకుంటున్నాను ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్కి వెళ్తున్నాను దిస్ ఈస్ ద ఫస్ట్ ఫ్లోర్ సో ఫస్ట్ ఫ్లోర్లో కూడా మళ్ళీ షీట్స్ తోటి జిప్సం బోర్డ్స్ తోటి పాల్సీలింగ్ పైకి వెళ్ళడానికి మళ్ళీ స్టెప్స్ ఇచ్చారు పైన స్లాబ్ వేస్తారండి రేకులు అంటే రేకుల్లా కాకుండా స్లాబ్ వేస్తారు వర్షం పడకుండా స్టెప్స్ మీద ఇక్కడ కిచెన్ కిచెన్లోంచి ఇక్కడి నుంచి కూడా డోర్ వస్తుంది సో మళ్ళీ ఒరిజినల్ టేక్ డోర్ మెయిన్ డోర్ టైల్స్ కామన్గా వచ్చేసాయి నార్త్ నార్త్ ఏరియాలో మీకు చివరి ఏరియాలో ఒక వాష్రూమ్ వాష్ ఏరియా ఇచ్చారు అది లాస్ట్లో చూపిస్తాను డోర్ మళ్ళీ కార్వింగ్ ఇది ఓనర్స్ హౌస్ అండి కింద టెరెన్స్ హౌస్ ఇది ఓనర్స్ హౌస్ చాలా పెద్దదైన మాస్టర్ హాలు ఈ హాల్ యొక్క స్పేసెస్ చూద్దామా ట్వంటీ ఫైవ్ పాయింట్ సిక్స్ ఎయిట్ జీరో అట్ ద సేమ్ టైం లెవెన్ పాయింట్ వన్ టూ ఫైవ్ చాలా పెద్దదైన హాల్ అండి దీంట్లో మళ్ళీ నార్త్ డోర్ వచ్చింది యూపీబీసీ విండో అట్ ద సేమ్ టైం ఇంకో యూపీబీసీ విండో సో టీవీ ఏరియా మంచి టీవీ ఏరియా సీలింగ్ డిజైన్స్ వండర్ఫుల్ సీలింగ్ డిజైన్స్ ఎక్సలెంట్ హౌస్ అండి అసలు అంటే నాగారం లొకాలిటీలో ఇట్లాంటి ఇల్లు దొరకడం అనేది ఒక రకం మంచిది అనమాట చాలా మంచి ఇల్లు సో మళ్ళీ డైనింగ్ డివిడేషన్ సూపర్గా వచ్చింది వన్ లెవెన్ పాయింట్ సిక్స్ ఫోర్ ఫైవ్ అట్ ది సేమ్ టైం డైనింగ్ టెబుల్ తీసుకురా లెవెన్ పాయింట్ జీరో సెవెన్ జీరో దీంట్లో యూపీపీసీ విండో ఇచ్చారు వాష్ మేషన్ కి ప్రొవిజన్ ఇచ్చారు ఈ ఏరియాలో వాష్ బేషన్ పెట్టుకోవచ్చు కన్వీనియంట్ గా అట్ ద సేమ్ టైం దేవుడు గది పూజారు సో కిచెన్ కిచెన్ చూడండి సఫిషియంట్ కిచెన్ యాక్చువల్గా మనకు వాష్ ఏరియా చూపిస్తాను చాలా బాగుంటుంది దీంట్లో వాష్ ఏరియా టెన్ పాయింట్ ఫైవ్ నైన్ జీరో అట్ ద సేమ్ టైం లెవెన్ పాయింట్ సెవెన్ త్రీ జీరో సో మళ్ళీ కింద మొత్తం మోడ్యులర్ కిచెన్ చేసుకోవడానికి మొత్తం షెల్ఫ్ అండ్ వాష్ బేసిన్ వాటర్ ప్యూరిఫైర్కి ఎగ్జాస్టర్ పాయింట్ పవర్ పాయింట్ యూపీబిసి విండో ఫోర్ బర్నర్ స్టవ్ పెట్టుకునేంత గ్రానైట్ స్టోన్ చుట్టూతా అండ్ చాలా షెల్ఫ్స్ ఉండాలి కాబట్టి కిచెన్లో చాలా షెల్ఫ్స్ వచ్చేసాయి సో కిచెన్లోంచి ఈ ఏరియా అంటే ఇప్పుడు మేము డోర్ చూసాం కదా ఫ్రంట్ ఏరియా ఇక్కడికి వెళ్తే వాష్ ఏరియా సో వాషింగ్ మిషన్ లాంటివి పెట్టుకోవచ్చు గిన్నెలు అవి క్లీన్ చేసుకోవచ్చు పరంపై సింపుల్గా పై నుంచి ఇట్టు నుంచి ఇదే వస్తుంది క్లీన్ చేసేస్తుంది సింపుల్ మన ఇంట్లో వచ్చి రావాల్సిన అవసరం లేదు సో ఇక్కడి నుంచి కామన్ వాష్రూమ్ ఇండియన్ స్టైల్ ఆఫ్ కామన్ వాష్రూమ్ ఏది మాస్టర్స్ బెడ్రూమ్ మళ్ళీ సిక్స్ బై నైన్ ఆటేసుకునేంత మాస్టర్ బెడ్రూమ్ ఇంత టెండెన్స్కి ఇస్తే ట్వెల్వ్ థౌసండ్ వస్తుందని చెప్పాను కదా సింపుల్గా వచ్చేస్తుంది పైన కూడా టెండెన్స్ గీయాలనుకుంటే కనుక మినిమం ట్వెల్వ్ థౌసండ్ వస్తుంది ట్వెల్వ్ పాయింట్ ఫోర్ డబల్ ఫైవ్ లెవెన్ పాయింట్ సెవెన్ టూ జీరో యూపీవీసీ విండో పెద్దదైన యూపీవీసీ విండో ఏసీ పాయింట్స్ కామన్ వచ్చేస్తాయి గుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్ అట్ ద సేమ్ టైం మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్ వాష్రూమ్లో లో టైల్స్ ఫైవ్ వర్క్ చేశారు వెస్టర్న్ వెస్ట్రన్ స్టైల్ ఆఫ్ వాష్రూమ్ సో ఇక్కడ మళ్ళీ చిల్డ్రన్స్ బెడ్రూమ్ చిల్డ్రన్స్ బెడ్రూమ్లో కూడా సిక్స్ బై నైన్ కోటేసుకున్న చిల్డ్రన్స్ బెడ్రూమ్ చాలా పెద్దదైన చిల్డ్రన్స్ బెడ్రూమ్ వండర్ఫుల్ హౌస్ అండి లెవెన్ పాయింట్ టూ టూ ఫైవ్ ట్వెల్వ్ పాయింట్ సెవెన్ సిక్స్ ఫైవ్ బీర్వాస్ సపరేట్గా వచ్చింది ఫుడ్ వర్క్ వచ్చేసాయి అట్ ద సేమ్ టైం యూపీబిసి విండో ఏసీ పాయింట్స్ ఇది మొత్తం పెట్టారండి బిర్లా పుట్టి మాత్రమే పెట్టారు సో మనకు కలర్స్ మన చాయిస్ ఉంటుంది ఇక్కడ వచ్చేటప్పటికి లో రూఫ్ అటక మళ్ళీ చిల్డ్రన్స్ బెడ్రూమ్ లో రూఫ్ వచ్చింది సో ఇక్కడ నుంచి మళ్ళీ నేను మెయిన్ హాల్లోకి వచ్చాను మెయిన్ హాల్లోంచి నార్త్ డోర్ లోంచి బయటకు తీసుకెళ్తున్నాను సో నార్త్ లోంచి బయటకు తీసుకెళ్ళినప్పుడు చూపిస్తాను మీకు నేను చూడండి చూడండి సో లొకాలిటీ వండర్ఫుల్ అసలు ఈ ఏరియాలో ల్యాండ్ సే దొరకవండి అసలు సో వాష్ ఏరియా సపరేట్గా మళ్ళీ ఇక్కడ ఒక వాష్ ఏరియా ఇచ్చారు బయట వాళ్ళ బయట మనకు బయట నుంచి ఎవరైనా వస్తే కనుక సడన్గా వాష్ రూమ్ వాషింగ్ రూమ్ బెస్టర్న్ స్టైల్ ఆఫ్ వాష్ చూడండి కంప్లీట్ హౌసెస్ ఆక్యుపైడ్ ఉన్న ఏరియా మంచి ఏరియా మీరు నన్ను కాంటాక్ట్ చేయాలనుకుంటే నైన్ ఫైవ్ జీరో ఫైవ్ ఫోర్ ఎయిట్ నైన్ ఎయిట్ ఫోర్ టూ నైన్ ఫైవ్ జీరో ఫైవ్ ఫోర్ ఎయిట్ నైన్ ఎయిట్ ఫోర్ టూ నా పేరు ఫణిశేఖర్ అండి ఫణిశేఖర్ శర్మ మీరు నన్ను కాంటాక్ట్ చేయండి అట్ ద సేమ్ టైం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి దాంట్లో చిన్న ఇల్లులు వస్తాయి పెద్ద ఇల్లు వస్తాయి మీకు కావాల్సి అండి మీరు చూస్ చేసుకోండి అట్ ద సేమ్ టైం మన జాన్వీస్ ఛానల్లో ప్లాట్స్ ప్లాట్స్ ఇండిపెండెంట్ హౌసెస్ అన్నీ ఉంటాయండి మీకు కావాల్సింది thank you andy thank you very much